అలంపూర్ ఏరియా హాస్పిటల్ ని సందర్శించారు సంపత్ కుమార్. జోగులాంబ గద్వాల్ జిల్లాలోని అలంపూర్ చౌరస్తా వద్ద గల వంద పడకల ఆసుపత్రిని ఈ రోజు ఏఐసిసి కార్యదర్శి, అలంపూర్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎస్ఏ సంపత్ కుమార్ సందర్శించారు. అక్కడి ఆసుపత్రి సిబ్బంది మరియు వైద్యులతో చర్చించి వెంటనే ఆసుపత్రిని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషితో వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ ఆదేశాల మేరకు యుద్ధ ప్రాతిపదికన ఆసుపత్రి ప్రారంభానికి అవసరమైన అన్ని ఏర్పాట్లను చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా సంపత్ కుమార్ మాట్లాడారు.
దానికి మంచి కథ. ఎమర్జెన్సీ ఉదయం యాక్సిడెంట్ అయ్యి పది మంది యాక్సిడెంట్ అయ్యి వస్తారు. వచ్చినప్పుడు ఈడ ఇద్దరు, ఆడ ఇద్దరు, నలుగురు ఒకేసారి ట్రీట్మెంట్ చేసుకుందాం. తుప్పలు వాళ్ళని బతుకులేయడం
వెడల్పు వెడల్పు వెడల్పు
కాదు. మీ డాక్టర్ ఎవరో తెలుసా? రండి రండి.
అప్పుడు చేస్తా.
అందరూ వచ్చేంత కన్ఫ్యూజన్. డాక్టర్ గారు ఉండాలి. సయ్యద్ బాషా గారు. ఓ విజయ్ గారు. విజయ్ కుమార్. విజయ్ కుమార్ గారు. ఏ ఓపీ మన సార్ తెలియజేస్తారు. ఏమైందమ్మా? మరి ఆడవాళ్ళు భార్య భర్త. అదే అదే ఆ. శాఖ మంత్రులు మరియు మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి దామోదర్ రాజనరసింహ గారి ఆదేశానుసారము, దాంతోపాటు వారు ఆదేశించడానికి కారణము అలంపూర్ నియోజకవర్గ ప్రజల నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడి రావడము, అనేక సార్లు మేము కూడా ప్రభుత్వానికి మంత్రి గారికి విజ్ఞప్తి చేసిన మేరకు రెండు వేల పద్దెనిమిదిలో ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శాంక్షన్ అయినటువంటి.